ఇక మా అవసరం లేదు. ఇండస్ట్రీలో ఈ రోజున మినీ దాసరి
<laughs>
మినీ దాసరి.
ఇక్కడ అమరావతి అంటే అదేదో ఆంధ్రప్రదేశ్ అనుకుంటున్నారు. మహారాష్ట్రలో ఒక అమరావతి ఉంది, ప్లస్ ఇంద్రుడు రాజధాని అమరావతి, స్వర్గపురి. సో అలాంటి దానికి ఇవాళ మనం ఫస్ట్ రాజమహేంద్రవరం మాజీ ఎంపీగా మురళీమోహన్ గారు ఒక పొలిటీషియన్గా, ఒక ఆర్టిస్ట్గా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక ఆటోమొబైల్ ఫీల్డ్గా, అలాగే ఒక రియల్ రియల్ ఎస్టేట్ ఫీల్డ్గా, అలాగే ఒక బిల్డర్గా, ఒకటి కాదు అన్ని సకల కళలకు సంబంధించి ఆయనకి పద్మశ్రీ వచ్చింది. ఏ ఒక్కదాని గురించి కాదు. ప్లస్ చాలా లేట్ అయినా కూడా లేటెస్ట్గా వచ్చింది పద్మశ్రీ. సో అలాంటి ఆయనకి ఇవాళ ఈ అమరావతికి ఆహ్వానం అంటే హిందుడు రాజధాని అమరావతి పేరు పెట్టుకున్న ఆహ్వానంలో ఇవాళ ఫస్ట్ సన్మాన సభలాగా ఇది జరుగుతూ అమరావతికి ఆహ్వానంకి టీజర్ చేస్తున్న దానికి డెఫినెట్గా యూనిట్ అందరికీ కూడా ఆయనకి సన్మానం చేసినందుకు అందరికీ thanks చెబుతూ, అట్లాంటి డిజర్వ్ ఆయన పర్ఫెక్ట్ వ్యక్తి, అలాంటి వ్యక్తికి చేస్తాం అనేది చాలా గొప్ప విషయం. ప్లస్ సినిమా మనం టీజర్ చూసాం, డెఫినెట్గా చాలా గొప్పగా ఉంది. మా వెంకటేశ్వరరావు గారికి, శివ గారికి మంచి హిట్ సినిమా అవుతుంది అనేది కన్ఫర్మ్డ్గా కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది. అలాగే జీవికే డైరెక్టర్ చాలా బాగా చేశారు. మ్యూజిక్ డైరెక్టరు రీ రికార్డింగ్ కానీ ఎఫెక్ట్స్ కానీ అన్నీ భరద్వాజ్ ఆ సాంగ్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ పక్కన పెడితే దీంట్లో హిట్ కాళ్ళకి మా సుధీర్ బాబుకి ఫస్ట్ టాపెస్ట్ హిట్ ఏదన్నా సినిమా ఉందంటే అది ప్రేమ కథా చిత్రం. దానికి కెమెరామెన్ మా ప్రభాకర్ రెడ్డి గారు, దీనికి కూడా కెమెరామెన్. తర్వాత ప్రేమ కథా చిత్రం టూకి డైరెక్టర్, దీనికి ఓహో అచ్చా టూ వన్కి మనం డైరెక్టర్, అచ్చా మారుతి. డెఫినెట్గా ఈ సినిమా అతి పెద్ద హిట్ అయ్యి మా వెంకటేశ్వరరావు మా శివ గారు ఆరు సినిమాలు అయినాయి అంట. ఈ డబ్బులతో ఇంకో తొమ్మిది సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Plus ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరూ కూడా, ఆడవాళ్ళు కూడా చూస్తుంటే చాలా ముచ్చటగా ఉన్నారు. చాలా డెఫినెట్గా ఆడియన్స్ ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టుగా ఈ టీజర్ ఉంది. సో ఇలాంటి సినిమా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ ఆ జీవికేకి ఇంకా అంటే ఆయన ఆల్మోస్ట్ ఫస్ట్ అన్నారు, బట్ ఎన్నో సినిమాలు రావాలని కోరుకుంటూ thank you.
Yes, thank you.